ముప్పై ఇంచుల పైప్ మిమ్మల్ని లోపలికి లాగేసుకుంటే ఏమవుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ఏం జరుగుతుందో మీకు అర్థమయ్యేలోపు మీకు ఊపిరాడదు, కాసేపటికే చనిపోతారు. పారియా డైవింగ్ డిజాస్టర్. ఈ ప్రమాదంలో నలుగురు డైవర్స్ చనిపోయారు. ఈ దృశ్యాలన్నీ గోప్రో కెమెరాలో రికార్డు చేయబడ్డాయి. ఇది ఆ ప్రమాదం జరగడానికి కొన్ని సెకండ్ల ముందు తీసిన వీడియో. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఐదున ఎల్ఎంసిఎస్ కంపెనీ డైవర్స్ ప్రతిరోజు లాగానే వర్క్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు పారియా ఆయిల్ కంపెనీలో మెయింటెనెన్స్ వర్క్ చేస్తున్నారు. ఇది పశ్చిమ ఆఫ్రికాలోని ఒక గవర్నమెంట్ ఆయిల్ కంపెనీ. ఆ డైవర్స్ పేర్లు Kazim Ali, Yusuf Henry, Faisal Kurban, Rishi Nagassar, Christopher Boodram. వీళ్ళందరూ కలిసి ఉపయోగంలో లేని సెక్షన్ దగ్గర పనిచేస్తున్నారు. అది దాదాపు పన్నెండు వందల ఫీట్ల పొడవున్న పైప్. అది యు ఆకారంలో ఉంటుంది. ఈ పైప్ని బెర్త్ సిక్స్ నుంచి బెర్త్ ఫైవ్ వరకు ఆయిల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఏ షిప్ అయినా బెర్త్ సిక్స్ దగ్గరికి రాగానే షిప్లో ఆయిల్ ట్యాంక్ని ఖాళీ చేసి సముద్రం కింద ఉన్న రిఫైనరీ దగ్గరికి వెళ్ళి షిప్లో ఆయిల్ని ఫిల్ చేసుకుంటారు. డైవర్స్ మెయింటెనెన్స్ కోసం వాళ్ళు పైప్ని సముద్రం నుంచి బయటకు తీయాలి. అందుకనే వాళ్ళు పైప్ ఓపెనింగ్ దగ్గర ఒక ప్రత్యేక రూమ్ని సెట్ చేశారు. ఆ రూమ్లో ఉన్న ఆక్సిజన్ ప్రెషర్ వల్ల సముద్రపు నీళ్లు అందులోకి వెళ్ళవు. దీనివల్ల వాళ్ళు చాలా ఈజీగా పని చేసుకోగలుగుతారు. మనం నీళ్లలో గ్లాస్ని రివర్స్లో పెడితే అందులోకి నీళ్లు ఏ విధంగా వెళ్లకుండా ఉంటాయో అదేవిధంగా ఈ రూమ్లోకి కూడా నీళ్లు వెళ్ళవు. వర్కర్స్ ఆ రూమ్లో నుంచుని వాళ్ళ పని చేయవచ్చు, డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఆ రోజు మెయింటెనెన్స్తో పాటు పైప్లో ఉన్న రబ్బర్ ప్లగ్ని బయటకు తీయాల్సి ఉంది. పైప్లో ఉన్న ఆయిల్ లేదా హైడ్రోకార్బన్ బయటకు రాకుండా ఉండడం కోసం ఈ రబ్బర్ ప్లగ్ని రెండు వారాల ముందే అమర్చారు. కానీ పైపులో ఎక్కువ డిఫరెన్షియల్ ప్రెషర్ ఉందన్న విషయం వాళ్ళకు తెలియదు. డిఫరెన్షియల్ ప్రెషర్ని డెల్టా పీవీ అంటారు. డిఫరెన్షియల్ ప్రెషర్ అంటే ఏంటో మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, మీ దగ్గర రెండు ట్యాంకులు ఉన్నాయనుకోండి. ఆ రెండు ట్యాంకులను పైప్తోనే కనెక్ట్ చేస్తారనుకోండి. ఆ పైప్ మధ్యలో ఒక వాల్ ఉందనుకోండి. ఒకవేళ ఒక ట్యాంక్లోకి ఫుల్గా నీళ్లు ఉన్నాయనుకోండి, మరో ట్యాంకులో కేవలం కొన్ని నీళ్లు మాత్రమే ఉన్నాయనుకోండి. నీళ్లు ఫుల్గా ఉన్న ట్యాంక్ యొక్క ప్రెషర్ వాల్ పైన పడుతుంది. ఒకవేళ ఆ వాల్ని ఓపెన్ చేస్తే ఆ రెండు ట్యాంకుల్లో నీటి స్థాయి సమానంగా మారుతుంది. ఒకవేళ దీని దగ్గర ఎవరైనా మనుషులు ఉంటే ప్రెషర్ వల్ల వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారు. పారియా డ్రైవింగ్ ప్రమాదంలో కూడా సరిగ్గా ఇలానే జరిగింది. డైవర్స్ ఎప్పుడైతే ప్లగ్ని బయటకు తీశారో ఎక్కువ ప్రెషర్ వల్ల సముద్రపు నీళ్లు పైప్ లోపలికి వెళ్ళిపోయాయి. నీళ్లతో పాటు డైవర్స్ కూడా ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపు పైప్ లోపలికి వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ డిఫరెన్షియల్ ప్రెషర్ ఎంత శక్తివంతమైనదో తెలుసుకోవడానికి ఈ ఒక్క వీడియో చూస్తే సరిపోతుంది. ఈ ప్రమాదం రెండు వేల ఇరవై ఒకటి తైవాన్లో జరిగింది. ఈ ప్రమాదంలో ఒక వర్కర్ చనిపోయాడు. కానీ పారియా ప్రమాదంలో అదృష్టవశాత్తు డ్రైవర్స్ అందరూ ఎయిర్ ప్యాకెట్స్ ఉన్న చోటనే పడిపోయారు. దీనివల్ల వాళ్ళు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా పోయింది. అందరూ కూడా పైప్ లోపల బతికే ఉన్నారని తెలిసింది. కానీ ఆ పైపు లోపల ఎక్కడ ఉన్నారో వాళ్ళకి అర్థం కాలేదు. ఎటువైపు నుంచి వచ్చారో, ఎటువైపు నుంచి వెళ్తే బయటపడతారనే విషయం కూడా కనిపెట్టలేకపోయారు.
ఈ పైప్స్కి ఉన్న సపోర్ట్ని అటాచ్ చేయడానికి ఎయిర్ పాకెట్స్ పెట్టారు. అందుకనే ప్రతి చోట ఎయిర్ హోల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఎయిర్ పాకెట్ దగ్గర ఉన్నారు. వాళ్ళు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి అస్సలు తెలియదు. అదృష్టవశాత్తు వాళ్ళందరూ బతికే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అక్కడి నుంచి బయటపడాలని అనుకున్నారు. కానీ వాళ్ళకి పైపులో ఎటువైపు వెళ్లాలో తెలియదు. అందరూ క్రిస్ వైపుకి వెళ్ళాలని అనుకున్నారు. ప్రతి ఒక్కరూ ముందున్న వారి కాళ్లను పట్టుకుని చైన్ లాగా ఫామ్ అయి పైపులో ముందుకు వెళ్తున్నారు. కానీ పైపులో మొత్తం ఆయిల్ ఉండడం వల్ల వాళ్ళకి ముందుకు వెళ్ళడం చాలా కష్టంగా మారింది. కాజిం, యూసఫ్ కాళ్ళు విరిగిపోయాయి. గాయమైన తర్వాత కూడా చీకట్లో ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఎంతోసేపు కష్టపడిన తర్వాత వాళ్ళకి ఇంకో సమస్య ఎదురైంది. ఎయిర్ పాకెట్ దాటుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడ నీళ్లు కనిపించాయి. ముందుకు వెళ్ళాలంటే వాళ్ళు ఆ నీళ్లను దాటుకుని వెళ్ళాలి. అందుకనే క్రిస్ ఇంకా కాజిం ఇద్దరు ముందు బయటకు వెళ్ళి మిగిలిన వాళ్ళకి సాయం చేయాలని అనుకున్నారు. వాళ్ళు ఎంతో కష్టంగా ఊపిరిని బిగబట్టి నీళ్లపై తేలుతూ ముందున్న మరో ఎయిర్ ప్యాకెట్ దగ్గరికి వెళ్ళారు. కానీ కాజిం కాలు విరగడం వల్ల అతను ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. అందుకనే క్రిస్ ఒక్కడే ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ట్యాంక్ని తన చెస్ట్ ముందు పెట్టుకుని ముందుకు వెళ్తూ ఉన్నాడు. చాలాసేపు కష్టపడిన తర్వాత అతను పైప్లో నుంచోడానికి వీలుగా ఉండే ప్రదేశానికి వెళ్ళాడు. కానీ అతను ఒకవేళ బెర్త్ సిక్స్కి కాకుండా బెర్త్ ఫైవ్కి వెళితే ఖచ్చితంగా చనిపోతాడు. ఈ భయంతో అతను చాలాసేపు ఆలోచించాడు. అదృష్టవశాత్తు అతను బెర్త్ సిక్స్ దగ్గరికే వచ్చాడు. అతను అక్కడి నుంచి గట్టిగా కేకలు వేస్తూ పైప్ని గట్టిగా కొట్టి శబ్దం చేస్తున్నాడు. దీనివల్ల కొంతమంది అతన్ని చైన్ సాయంతో బయటకు తీశారు. క్రిస్ ఆనందంలో భావోద్వేగానికి లోనయ్యాడు. ఇతను ఎలాగో బయటపడ్డాడని, తన ఫ్రెండ్స్ కూడా బయటపడతారని అతనికి నమ్మకం కలిగింది. అతను రెస్క్యూయర్స్కి పైప్ లోపల ఎయిర్ పాకెట్స్ ఉన్నాయని, ఇందులో ఇంకా నలుగురు వ్యక్తులు ఉన్నారని చెప్పాడు. క్రిస్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఎల్ఎంసీఎస్ ఎంప్లాయీస్ ఎవరూ కూడా పైపులో ఉన్న వ్యక్తులు బతికి ఉంటారని చెప్తే నమ్మలేదు. వాళ్ళందరూ పైపులోని నూనెలో మునిగి చనిపోయారని అనుకున్నారు. ఎందుకంటే ఎయిర్ పాకెట్స్లో కేవలం గంటకి సరిపోయే ఆక్సిజన్ మాత్రమే ఉంటుంది. అప్పటికే ఈ ప్రమాదం జరిగి రెండు గంటలైంది. దీనివల్ల వాళ్ళు చనిపోయి ఉంటారని అందరూ భావించారు. క్రిస్ అయితే బాగానే బయటపడ్డాడు. కానీ క్రిస్ బయటపడగానే అందరూ బతికే ఉంటారని వాళ్ళకి ఆశ చిగురించింది. రెస్క్యూవర్లు అందరూ పైప్ లోపల ఉన్న డైవర్స్ లొకేషన్స్ని గుర్తించాలని పైప్ని కొడుతూ శబ్దం చేస్తూ ఉన్నారు. లోపల ఉన్న వ్యక్తులకి శబ్దాలు వినిపించాయి. వెంటనే వాళ్ళు కూడా పైపును కొట్టి మేము ఇంకా బతికే ఉన్నామని సంకేతం ఇచ్చారు. డైవర్స్ చేసిన శబ్దం వల్ల వాళ్ళకి ఉపశమనం లభించింది. వాళ్ళు తమను కాపాడడానికి తాళ్ళు, డైవింగ్ గేర్లు మొత్తం సిద్ధం చేసి ఉంటారని వాళ్ళు భావించారు. ఎన్నో గంటల సమయం గడిచింది. కానీ వాళ్లకు ఎవరూ కనిపించలేదు. ఎవరూ పైపులోకి రాలేదు, లేదా పైప్ని కట్ చేసి వాళ్ళని బయటకు తీయలేదు.
పైప్లో ఆక్సిజన్ తగ్గుతూ వచ్చింది. వాళ్ళు ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా మారింది. కానీ వాళ్ళు సహాయం కోసం వేచి చూడడం తప్ప ఇంకేమీ చేయలేరు. వాళ్ళని కాపాడడం కోసం ఎవరూ రాలేదు. ఏ ప్రయత్నమూ జరగలేదు. ఈ ప్రమాదంలో ఎల్ఎంసిఎస్, పారియా కంపెనీ అలానే కోస్ట్ గార్డ్ పైన ఎన్నో అనుమానాలు రేకెత్తాయి. కొంతమంది పారియా కంపెనీ పైపు లోపల ఇరుక్కున్న డైవర్స్ని కాపాడడానికి రెస్క్యూ టీం సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళని అడ్డుకుందని చెప్తున్నారు. డైవర్స్ను కూడా ఆపేశారని చెప్తున్నారు. కానీ కంపెనీ మాత్రం వాళ్ళని కాపాడడానికి ప్లాన్ లేదని, ఎక్కువ డైవర్స్ని లోపలికి పంపించడం చాలా ప్రమాదకరమైన పని అని భావించి పైపు లోపల ఇరుక్కున్న డైవర్స్ బతికుండే ఛాన్స్ లేదని చెప్పింది. ఆ శబ్దాలు కూడా ఏదో వస్తువు వల్ల వచ్చిన శబ్దమని కొట్టిపారేసింది. కోస్ట్ గార్డ్, పారియా కంపెనీ వాళ్ళని కాపాడడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిందని చెప్పాడు. కానీ నిజానికి కంపెనీ మాత్రం ఏ సాయం చేయడానికి ప్రయత్నించలేదు. ఫిబ్రవరి ఇరవై ఐదున క్రిస్ని కాపాడారు. అప్పుడు వాళ్ళందరూ బతికే ఉన్నారు. ప్రతి ఒక్కరూ నలభై ఎనిమిది గంటల వరకు పైప్లో శబ్దాలు వచ్చాయని చెప్పారు. ఫిబ్రవరి ఇరవై ఏడున పారియా కంపెనీ ప్రెస్ ముందుకు వచ్చి డైవర్స్ అందరూ చనిపోయారని కన్ఫర్మ్ చేసింది. వాళ్ళ ప్రాణాలను కాపాడే మిషన్ ముగిసి కనీసం వాళ్ళ డెడ్ బాడీస్ సురక్షితంగా దొరికితే చాలనే మిషన్ మొదలైంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఏడు గంటలకి పైపులో ఇరుక్కున్న ముగ్గురు డెడ్ బాడీస్ని బయటకు తీశారు. కానీ ఒక డైవర్ బాడీ అస్సలు దొరకలేదు. రెండు వేల ఇరవై రెండు మార్చి మూడు రిషి నాగాసార్ డెడ్ బాడీ దొరికింది. ఆ డెడ్ బాడీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అతన్ని గుర్తుపట్టడం కూడా చాలా కష్టంగా మారింది. ఆ డెడ్ బాడీస్కి అటాప్సీ చేసినప్పుడు రెండు రిపోర్ట్లు వచ్చాయి. ఈ రిపోర్ట్స్ని బట్టి వాళ్ళందరూ ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు బతికే ఉన్నారని తెలిసింది. వాళ్ళల్లో కొంతమంది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా బతికే ఉన్నారని తెలిసింది. కానీ కంపెనీ మాత్రం వాళ్ళని కాపాడడానికి కనీసం ప్రయత్నించలేదు. ఫ్రెండ్స్, ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.